Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయడం ఎందుకు, ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే సీరియల్ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇక మీనాక్షి అయితే అక్కడ జరుగుతున్న విశేషాలన్నీ తెలుసుకొని ఇక మీనాక్షి ఇక తన తమ్ముడే ఇదంతా ఇక చేస్తున్నాడు అవని వాళ్ళ కుటుంబంపై అని ఇక మీనాక్షి అయితే తెలుసుకుంటుంది. ఇక మీనాక్షి అయితే చక్రధర్ మాట్లాడిన మాటలు, ఇక ఏకలింగంతో మాట్లాడిన మాటలన్నీ ఇక వింటుంది. ఇక ఏకలింగంతో చేతులు కలిపి ఇక సిటీకి వెళ్ళిపోతున్న అవని వాళ్ళ కార్లో ఇక అవని కుటుంబం, అవని ఇక అక్షయ్, ఇక అవని వాళ్ళ మామయ్య రాజేందర్, పార్వతి మాత్రమే ఉంటారు. ఇక ఆ కారులోనైతే బాంబు పెట్టిస్తారు. ఇక అది తెలుసుకున్న మీనాక్షి ఇక తన చిన్న తమ్ముడైన కోటిలింగానికి చెప్పేసి ఇక కోటిలింగంని ఇక అవని వాళ్ళని కాపాడేలా చేస్తుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అవని అయితే అవనిపై ఒక నింద పడుతుంది కదా, తనే నగలన్నీ దొంగతనం చేసి ఇక గిలిటి నగలు పెట్టి ఇక మన ఊరు ముందు ఇక తన గొప్పగా నటించుతూ ఉంది. ఇక తనే కావాలని ఇదంతా చేశారు. వీళ్ళ ఫ్యామిలీ గురించి తెలిసిందే కదా, ఈ అవని వల్ల చాలా గొడవలు జరిగాయంట, అవని వల్ల ఆస్తులు కూడా వాళ్ళవి పోయాయంట అని ఇక ఏకలింగం అయితే లేనిపోనివన్నీ ఇక అందరి ముందు అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కావాలనే చేశారు, ఇక అలాంటప్పుడు నగలు చేపిస్తామని చెప్పడం ఎందుకు అని ఇక బాగా హేళన చేస్తూ ఉంటాడు ఏకలింగం అయితే. అప్పుడే ఇక అవని చాలా బాధపడుతూ, లేదు నేను గోల్డ్ నగలే చేయించాను, అసలు ఇవి గిల్టీగా ఎలా మారాయో తెలీదు అని ఇక దైవం దగ్గరికి వచ్చి గంట కొడుతూ, ఏంటమ్మా ఏం చేస్తున్నావమ్మా, నేను నిజాన్ని నిరూపించాలి, నువ్వే దేవతవైతే నువ్వే గుడి, నీకే ఈ గుడి ఎందుకు కట్టారు, నువ్వు దేవతవనే కదా, ఇక నువ్వు దేవతవైతే ఇక్కడ నా వెనకాల జరుగుతుంది ఏంటో తెలుసుకోవాలి, ఇక ఆ తర్వాత తెలుసుకున్నాకే ఇక ఈ నాకు నిజం నిరూపించాలి, అందరి ముందు ఈ నిజాన్ని నువ్వే నిరూపించాలమ్మా, అసలు ఏం జరిగింది, అసలు ఈ నగలు ఎవరు తీశారు అనేది బయట పెట్టాలి అని ఇక చాలా బాధపడుతూ ఇక దేవుణ్ణి ఇక క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అవని చాలా ఆవేశంతో దైవాన్ని మొక్కుతూ ఉండగా ఏకలింగం అయితే ఇక చాలేమ్మా నీ నటన, ఇక దేవుని ముందు కూడా నటిస్తున్నావా అని ఇక ఏకలింగం అనగానే ఇక అవని అయితే ఇక దైవం పూనినట్టు చాలా ఆవేశంతో త్రిశూలాన్ని తీసి ఏకలింగం వైపు పరిగెత్తుకుంటూ ఇక ఏకలింగంపై ఇక కాలు పెట్టి ఇక చెప్పురా, నువ్వే నిజం చెప్పు, నువ్వే ఇక లేనిపోని నిందంతా అవనిపై వేస్తున్నావు కదా, అవని ఇక నాకు అవని బంగారపు నగలు చేయించింది, కానీ నువ్వే ఆ నగల్ని తీసావు, అసలు నిజమేంటో చెప్పు, చెప్తావా చంపేయమంటావా, ఇక ఈ ఊర్లో సర్పంచ్గా చెలాయిస్తూ అన్నీ ఇక నువ్వు అన్ని తప్పులే చేశావు, ఏ రోజు నువ్వు మంచి పని చేశావు ఇక అని అంటూ ఉంటుంది అవని అయితే దైవం పూనినట్లు. అప్పుడే ఇక ఏకలింగం అయితే అమ్మ నన్ను క్షమించమ్మా, ఇక ఆ నగలు నేనే తీశానమ్మా, ఇక అక్కడ చేయించిన తన దగ్గర గిల్టీ నగలు ఇచ్చి ఇక ఇవే నగలని అవని ఇచ్చినట్లుగా ఇవ్వమని చెప్పానమ్మా, నన్ను క్షమించమ్మా అని ఏకలింగం అయితే ఇక ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక నీలాంటి వాళ్ళు ఈ ఊర్లో ఉండడమే అయిష్టం అని ఇక అవని ఇక దైవం పూనినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నిన్ను చంపేస్తాను, నిన్ను బ్రతకనివ్వను అని ఇక అవని త్రిశూలాన్ని పొడవబోతూ ఉండగా ఊళ్ళో వాళ్ళంతా అమ్మ శాంతించమ్మా, అమ్మ శాంతించు, అమ్మ శాంతించు అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక అవని అయితే ఇక దైవం నుంచి బయటికైతే వస్తుంది. అప్పుడే ఇక ఇదంతా ఇక ఏకలింగమే చేశాడని తెలుసుకున్నారు కదా దైవ నిర్ణయం అని ఇక అవని అంటూ ఉంటుంది. అవునమ్మా మమ్మల్ని క్షమించమ్మా, ఇక నిజంగానే నువ్వే ఇదంతా చేశావని అనుకున్నాము, ఈ ఏకలింగమే ఇదంతా చేశాడని తెలుసుకోలేకపోయాము అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఈ ఏకలింగం ఇక పిల్లల విషయంలో పాయిజన్ కలపడం ఇదంతా ఇక ఇంకా ఇంకా ఎన్నో చేస్తాడు, ఇలాంటి వాడిని జైలుకు పంపించడమే మంచిది అని ఇక అవని అయితే పోలీసులకైతే ఇక అక్కడున్న ఏకలింగాన్ని అయితే పంపిస్తుంది. అప్పుడే ఇక కోటిలింగం అయితే నన్ను క్షమించండి, మా అన్నయ్య మంచివాడు అనుకున్నాను, కానీ మా అన్నయ్య ఇలాంటి వాడని ఇప్పుడే తెలుసుకున్నాను. ఇక మా అన్నయ్య విషయంలో మీరు కరెక్ట్ చేశారు, మా అన్నయ్యని జైలుకు పంపించడం చాలా కరెక్ట్ పని అని ఇక కోటిలింగం కూడా అంటూ ఉంటాడు. ఇక కోటిలింగం అయితే వాళ్ళ అన్నయ్య గురించి చాలా బాధపడతాడు. ఇలాంటి అన్నయ్య ఉండడం ఏంటి నాకు అని ఇక కోటిలింగం తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవని అయితే ఆ పూజ కార్యక్రమాన్ని అయితే ఇక మళ్ళీ గోల్డ్ నగలు తిరిగి తీసుకువచ్చి ఇక కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు వాళ్ళ ఫ్యామిలీ అయితే. ఇక అవని ఇక అక్కడున్న ఇక పల్లవిని కలుస్తుంది. చూసావు కదా పల్లవి, నాతో పెట్టుకుంటే నువ్వు ఆ ఏకలింగంతో చేతులు కలిపి ఈ బంగారపు నగల్ని గిల్టీ నగలుగా మార్చావని నాకు తెలుసు. నీది ఏకలింగం ప్లాను ఇద్దరిది ఉందని తెలుసు. కావాలనే దైవం పూనినట్లు ఇక నేను నిజంగానే దైవం పూనినట్లు నటించాను. మీ ఇక నిజాన్ని ఇక తన నోటితోటే చెప్పించాను. చూసావు కదా, నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది. మరోసారి నువ్వు కూడా ఈ విధంగానే తప్పు చేయాలని చూస్తే నీ గురించి బయట పెడతాను. నా మంచితనాన్ని అలుసుగా చేసుకొని మరీ మరీ ఇక నువ్వు ఇక నన్ను బాధ పెట్టాలని చూడొద్దు చెప్తున్నాను అని ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది అవని అయితే పల్లవికి. ఇక పల్లవి మాత్రం ఛీ వీడేంటి ఇక ఆ అవనికి భయపడి నిజమంతా చెప్పేశాడు అని ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఏకలింగాన్ని అయితే జైలుకు పంపిస్తుంది కదా అవని. ఏకలింగం మాత్రం జైల్లో ఉంటూ చాలా కోపంతో అవని నిన్ను వదిలిపెట్టలేమని, ఈరోజు ఊరందరి ముందు నా పరువు తీశావు, ఈరోజు నన్ను జైలుకు పంపించావు, నేను ఈ ఊరికి సర్పంచిని, అలాంటిది నన్ను జైలుకు పంపించేస్తావా? ఇప్పుడు నేను ఎలా బయటికి వస్తానో, మీ ఫ్యామిలీని ఎలా చంపేస్తానో చూడు, అయినా నిన్ను చంపేయక నేను ఊరుకోను. ఇక ఈరోజు మీరు వెళ్ళిపోతున్నారా, మిమ్మల్ని వదిలిపెట్టాను కదా, ఒక 5 నిమిషాల్లో నేను బయటికి వస్తాను, ఆ తర్వాత నిన్ను ఒక ఆట ఆడుకుంటాను అని ఇక అనుకుంటూ ఉంటాడు ఏకలింగం అయితే. ఇక అప్పుడే ఏకలింగంకి ఇక బెయిల్తో ఇక చక్రధర్ అయితే అక్కడికి వచ్చి బయటికి తీసుకువస్తాడు. అప్పుడే ఇక ఏకలింగం చక్రధర్ ఇద్దరు ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. వెంటనే ఇక చక్రధర్ నేను ఇక్కడే ఉంటే అవని వాళ్ళు చూస్తారు, నేను వెళ్తున్నాను అని ఇక ఏకలింగాన్ని అయితే పోలీస్ స్టేషన్ నుంచి విడిపించి ఇక చక్రధర్ అయితే సిటీకి వెళ్ళిపోతాడు. ఇక చక్రధర్ని చూసి ఇక మీనాక్షి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈయన బయటకు వచ్చారేంటి, జైల్లో ఉండేది కదా అని ఇక అనుకుంటూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని చూస్తాడు, జైలు నుంచి వచ్చాడు కదా, ఇక అవని విషయంలో చాలా బాధ పెట్టాలని చూస్తాడు అని ఇక మీనాక్షి అనుకుంటూ ఉంటుంది. ఇక మీనాక్షి అయితే చక్రధర్ని గమనిస్తూ ఉంటుంది. అప్పుడే చక్రధర్ వెంటనే ఏకలింగానికి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఏకలింగం చెప్ చక్రధర్ అని అనగానే నేను అక్కడుండి ఏమీ మాట్లాడలేకపోయాను, కానీ నీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు ఏకలింగం అయితే. ఏంటి ఆ విషయం అని అనగానే ఈరోజు అవని ఫ్యామిలీ మొత్తం ఇక సిటీకి వస్తున్నారు కదా, కాబట్టి అవని వాళ్ళు సపరేట్గా వేరే కారులో ఉంటారు. అవని, అక్షయ్, పార్వతి, రాజేంద్ర ప్రసాద్ అందరూ వేరే కారులో ఉంటారు. ఆ కారులో నువ్వు బాంబు పెట్టాలి, ఇక వాళ్ళని చంపేయాలి, ఇక నా పగ అటు నీ పగ తీరిపోతుంది అని ఇక అక్కడున్న చక్రధర్ అయితే ఏకలింగంకి చెప్పగానే ఏకలింగం ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే ఇక ఈ అవనిని చంపడానికి మంచి అవకాశం, అయినా మంచి ఆలోచన చెప్పారు, ఇక నేను ఖచ్చితంగా ఈ అవనిని అంతు చూడాలి ఇక్కడి నుంచి వెళ్ళేలోపు అనుకున్నాను, కానీ తనని అనంతలోకాలకి పంపించాలని నువ్వు చెప్పావు కదా, నేను ఇక దూసుకు వెళ్తాను, ఆ అవనిని బ్రతకనివ్వను. అవని నా విషయంలో చాలా పెద్ద తప్పే చేసింది, ఈరోజు నన్ను జైలుకు పంపించింది, అందరి ముందు నన్ను అవమానపరిచింది, అందరూ నన్ను చీకొట్టేలా చేసింది, అలాంటి అవనిని వదిలిపెట్టను, నువ్వు చెప్పినట్లే తను వెళ్ళే కారులో బాంబు పెడతాను, తనని లేపేస్తాను అని ఇక ఏకలింగం అయితే అంటూ ఉంటాడు. ఇక చక్రధర్తో అయితే అప్పుడే ఇక చక్రధర్ ఒక్కసారే ఇక సరే సరే ఇక నేను ఉంటున్నాను, నువ్వు మాత్రం ఈ పని పూర్తి చేయి, నా కూతురు పల్లవి వేరే కారులో ఉంటుంది, అందులో మాత్రం పెట్టకూడదు అని ఇక అంటూ ఉంటాడు. అవును నాకు పల్లవి గురించి తెలుసు కదా, పల్లవి నా వైపే ఉంటుంది కాబట్టి పల్లవికి ఏ హాని కల్పించను అని ఇక ఏకలింగం ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే ఇక మీనాక్షి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే ఈ చక్రధర్ అవనిని చంపేయాలని ప్లాన్ వేస్తున్నాడా, అంటే అక్కడున్న ఏకలింగం నా తమ్మునితో కలిసి ఇక ఇదంతా చేస్తున్నాడా, వాడే నా తమ్ముడని ఇతనికి తెలీదు, ఇతనే తన బావ నన్ను మోసం చేసిన బావాని తనకి తెలీదు, అంటే ఏకలింగం ఇక ఇదంతా తెలుసుకోకుండా తన మేనగోడల్ని తనే చంపాలని చూస్తున్నాడా అని ఇక మీనాక్షి అయితే అనుకుంటుంది. ఇక మీనాక్షి అయితే ఎలాగైనా అవనిని ఇక అవని అత్తయ్య గారిని, మామయ్య గారిని, అక్షయ్ని, ఆరాధ్యని కాపాడుకోవాలి. ఇక వాళ్ళు వచ్చే కారులో బాంబు పెట్టమని ఈ చక్రధర్ ఏకలింగానికి చెప్పాడు. లేదు అలా జరగకూడదు, నేనేం చేయాలి అని మీనాక్షి ఇక కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను అవనికి ఫోన్ చేస్తే అవని ఖచ్చితంగా ఇక ఇదంతా నమ్మదు, అవనికి ఇక ఇలా చెప్పలేను నేను, అయినా అక్కడున్న విషయం నీకెలా తెలుసు అంటుంది, కాబట్టి అవనికి ఈ విషయం చెప్పలేను. ఇప్పుడు ఎవరికి చెప్పాలి, నా తమ్ముడు ఇప్పుడు ఏకలింగాన్ని చెప్తే వాడు మాత్రం నేను చెప్పిన మాట వినడు, ఇక నేను నిజం చెప్తున్నానని నమ్మడు అని ఇక అనుకుంటూ వెంటనే ఇక మీనాక్షి అయితే కోటిలింగం ఉన్నాడు కదా, ఇక నా చిన్న తమ్ముడు కోటిలింగానికి ఫోన్ చేస్తాను, వానికి ఈ విషయం అంతా చెప్తాను, అవని ఫ్యామిలీ అంటే తనకి చాలా మక్కువ అని విన్నాను అని ఇక అనుకుంటూ మీనాక్షి అయితే ముందుగా ఇక కోటిలింగానికి అయితే ఫోన్ చేస్తుంది. అప్పుడే కోటిలింగం హా ఎవరు మీరు అని ఇక అంటూ ఉంటాడు. నేను నేను అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. ఎవరు మీరు, నేను నేను అంటున్నారు, నా ఫ్యాన్సా అని ఇక అంటూ ఉంటాడు కోటిలింగం అయితే. అప్పుడే ఇక లేదురా నేను మీ అక్కని అని అనగానే కోటిలింగం ఒక్కసారి షాక్ అయిపోతాడు. అక్క నువ్వా, ఎక్కడున్నావు అక్క, ఏడున్నావు అక్క, నువ్వు మా చిన్నప్పుడే ఇక నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావని తల్లిదండ్రులు ఇక నిన్ను దూరం చేశారని నా అమ్మ నాన్నల ద్వారా నేను తెలుసుకున్నాము, కానీ ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉంటావో నువ్వు ఎక్కడున్నావో తెలియదక్క అని ఇక కోటిలింగం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నా గురించి నేను తర్వాత చెప్తాను, కానీ నీకొక విషయం చెప్పాలరా అని ఇక మీనాక్షి అనగానే ఏంటక్క చెప్పక విషయం అని ఇక అంటూ ఉంటాడు కోటిలింగం అయితే. నేను చెప్పిన విషయం నీకు అర్థమయ్యే ఉంటుంది, ఇక నేను చెప్తాను విను ఇక అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. చెప్పక్క తొందరగా చెప్పక్క అని కోటిలింగం అంటూ ఉంటాడు. నువ్వు ఎంతగానో అభిమానించే అవని ఫ్యామిలీ ఉంది కదా అని అనగానే మీనాక్షి మాటలకి కోటిలింగం ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటక్క అవని వాళ్ళ గురించి నీకెలా తెలుసు అని ఇక అనగానే అవని వాళ్ళు తెలియడమే కాదు వాళ్ళు మన బంధువులు అని ఇక చెప్పగానే కోటిలింగం ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటక్క అవని వాళ్ళు మన బంధువులా అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. అవునరా వాళ్ళు ఎవరో కాదు, అవని నీ మేనగోడలు, నా కూతురు అని చెప్పగానే కోటిలింగం ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటక్క నువ్వు చెప్పేది నిజమా అని అనగానే అవునరా తను నీ మేనగోడలు అని చెప్పగానే చాలా సంతోషపడుతూ ఉంటాడు. అక్క ఈరోజు వాళ్ళు వాళ్ళ సిటీకి వెళ్ళిపోతున్నారక్క, ఇక నా బంధువులను తెలిసాక వాళ్ళని దూరం చేసుకుంటున్నానక్క, కానీ వాళ్ళ దగ్గరికి నేను కూడా అప్పుడప్పుడు వస్తానక్క అని ఇక కోటిలింగం అంటూ ఉంటాడు. సరే సరే కానీ ముందు నీ మేనగోడలకి ఇక ఏ ఆపద కలవకుండా నువ్వు కాపాడాలి అని అనగానే కోటిలింగం ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, నా మేనగోడలకి ఏం ఆపద వస్తుంది అని ఇక అనగానే ఇక మీ అన్నయ్య ఇక ఏకలింగం ఇక ఆ చక్రధర్ మీ బావ, ఇక ఆ చక్రధర్ మంచివాడు కాదు, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని అమ్మ నాన్న నుంచి దూరం చేసి నన్ను మోసం చేశాడు. ఇక ఆ తర్వాత ఇక పల్లవి వాళ్ళ అమ్మ తనని పెళ్లి చేసుకున్నాడు. ఇక వాడే చక్రధర్ మీ అన్నయ్య ఆ చక్రధర్తో ఇక తన గురించి తెలుసుకోక తనతో చేతులు కలిపాడు. ఆ చక్రధర్ ఇక అవనిని చంపేయమని ఇక అవని వెళ్ళే కారులో బాంబు పెట్టమని చెప్పాడు. ఇక ఆ ఏకలింగం ఇక అదేవిధంగా మీ అన్నయ్య ఇక ఆ కారులో బాంబు పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు అవని వెళ్ళే కారులో బాంబు పెట్టి ఉంటాడు. ఎలాగైనా నువ్వు అవని వాళ్ళ అవనిని ఇక ఆ కారు ఎక్కకుండా చేయాలి, ఇక ఆ బాంబుని ఎలాగైనా వాళ్ళకి తెలిసేలా చేయాలి అని ఇక చెప్తూ ఉంటుంది మీనాక్షి అయితే కోటిలింగానికి. ఇక కోటిలింగం అయితే ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటక్క బావా ఇక నా మేనగోడల్ని చంపాలని చూడడం ఏంటి, కన్న కూతుర్ని చంపాలని చూడడం ఏంటి అని అనగానే అవునరా అవని అంటే తనకి ఇష్టం ఉండదు, ఎందుకంటే అవని పేరు మీదే అంతా ఆస్తి ఉంది, వాళ్ళ పేరు మీద లేదని వాళ్ళకి కోపం, అందుకే అవని కంటే ఎక్కువ తన భార్య అయిన ఇక రాజేశ్వరి కూతురు పల్లవి అంటేనే ఇష్టం. ఇక పల్లవికి ఎన్ని ఆస్తులైనా తనకే ఇవ్వాలని ఉంటుంది. ఇప్పుడు అవని మీ పేరు మీద ఉన్న ఆస్తులని ఆ పల్లవికి రావాలని మీ బావగారు చూస్తూ ఉంటారు. మమ్మల్ని ఎప్పుడు ఇక తన తండ్రిలా ఇక అవని తండ్రిలా ఏ రోజు ప్రవర్తించలేడు. అవనికి ఇంతవరకు తనే తన తండ్రి అని ఇన్ని రోజులకి ఇప్పుడే తెలిసింది అని ఇక మీనాక్షి జరిగిన విషయం మొత్తం చెప్తుంది కోటిలింగానికి. అక్క ఇక అలాంటి వ్యక్తి ఇక ఎలా ఉండనిస్తానక్క, ఇక వాళ్ళని అంతు చూస్తాను, ఇక అవనిని కాపాడుకుంటాను, అవని ఈ కారు ఎక్కకుండా అవనికి ఆ బాంబు తెలిసేలా నేను చేశానక్క, చాలా thanks అక్క, నువ్వు ఈరోజు ఈ విషయం చెప్పినందుకు నేను అవని వాళ్ళ ఫ్యామిలీని కాపాడబోతున్నాను, చాలా సంతోషంగా ఉందక్క అని కోటిలింగం అంటూ ఉంటాడు. సరే నువ్వు ముందుగా అవని వాళ్ళ ఫ్యామిలీ ఆ కారు ఎక్కకుండా చూడాలి అని ఇక అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. సరే సరే అక్క అని ఇక కోటిలింగం అయితే ఇక అవని వాళ్ళ ఇంటికైతే వస్తాడు. అప్పుడే అవని వాళ్ళు లగేజ్ తీసుకొని కారులో పెడుతూ ఉంటారు. వెనకాల పల్లవి, శ్రీకర్, కమల్, శ్రేయ అందరూ ఇక వేరే కారులో వస్తూ ఉంటారు. ఇక ముందున్న అవని కారులో మాత్రం అవని, అక్షయ్, ఆరాధ్య, రాజేంద్ర ప్రసాద్, పార్వతి మాత్రమే ఉంటారు. ఇక ఆ కారులో బాంబు అయితే పెట్టిస్తారు. ఇక ఏకలింగం అయితే తన రౌడీలతో ఇక వెంటనే అది చూసిన ఇక తెలుసుకున్న కోటిలింగం అయితే ఇక అవని గారు, అవని గారు అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి కోటిలింగం అని అనగానే మీరు ఇప్పుడు ఈ కారులో వెళ్ళకూడదు అని అనగానే ఇక అవని ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి నేను ఈ కారులో వెళ్ళకపోవడం ఏంటి అని అనగానే అవును అవని గారు ఈ కారులో బాంబుంది అని చెప్పగానే అవని ఇక రాజేంద్ర ప్రసాద్, పార్వతి, అక్షయ్, ఆరాధ్య ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక పల్లవి మాత్రం షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ బాంబు విషయం వీనికెలా తెలుసు అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక కోటిలింగం అయితే ఇక వెంటనే అవని కోటిలింగాన్ని అయితే ఏంటి కోటి ఏం జరిగింది, ఈ కారులో బాంబు ఉండడం ఏంటి అని అనగానే అవునవని గారు ఈ కారులో బాంబు పెట్టాడు మా అన్నయ్య అని చెప్పగానే ఇక ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే కావాలంటే నేను చూపిస్తాను చూడండి అని ఇక కారులో ఇక బాంబునైతే తీసి చూపిస్తాడు అవని వాళ్ళకి. అది చూసిన అవని ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే ఇంకా ఆ ఏకలింగం మారలేడా అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కోటిలింగం అయితే ఇక అసలు విషయం తెలియక మా అన్నయ్య మారలేడు, ఇక తన మేనగోడల్ని చంపాలని చూసుకుంటున్నాడు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది అవని ఇక తన ఫ్యామిలీ మొత్తం. అప్పుడే ఇక అవని అయితే ఏంటి మేనగోడలేంటి అని అనగానే నువ్వు ఎవరో కదమ్మా, మా అక్క మీనాక్షి అక్క కూతురువి, నువ్వే మా మేనగోడలివి, మా అన్నయ్య కూడా ఈ విషయం తెలియక మా అన్నయ్య నీ మీద పగ తీర్చుకుంటున్నాడు, మా అన్నయ్య కూడా నేను చెప్తాను, కానీ మీరు మాత్రం జాగ్రత్తగా వెళ్ళండి, త్వరలోనే మేము కూడా నిజాలన్నీ మా అన్నయ్యకి చెప్పేసి మా అన్నయ్య మారాక నేను తీసుకొని వస్తాను అని ఇక కోటిలింగం అయితే ఇక అవని ఫ్యామిలీని అయితే ఈ విధంగా బాంబు నుండి ఇక పల్లవి మాత్రం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు వాళ్ళ మామయ్య ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఏకలింగానికి ఇక అవని మేనగోడలని తెలిస్తే ఖచ్చితంగా వాడు కూడా అవని వైపే మళ్తాడు. ఇక అవనిని ఎవరి వల్ల ఇక ఆపద కలిగించాలో మేము అని ఇక అవని ప్రతిసారి తను ఇక బ్రతికి బయటపడుతుంది. ప్రతిసారి ఆపద నుంచి తొలగిపోతుంది. ఈ అవనిని మామూలుగానే ఇక ఈ దేవుడు కాపాడుతున్నాడా, అసలు ఎవరు కాపాడుతున్నారో అర్థం కావడం లేదు. అవని విషయంలో ఏది చేద్దామన్నా మాకే తిరిగి కొడుతుంది. ఎలాగైనా అవని ఆస్తులన్నీ మాకొచ్చేలా చేసుకోవాలి అని పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగానైతే ఇక కోటిలింగానికైతే ఇక అవని తన మేనగోడలు మీనాక్షి ఇక తన అక్క అని ఇక మీనాక్షి వాళ్ళ కూతురే అవని అనే నిజమైతే తెలుసుకుంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి నీ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.